ఈరోజు మన చందమామ కథల్లో స్నేహం కాని స్నేహం అనే కథ విందాం. కథ వినే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. మీరు గనక మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక కథలోకి వద్దాం. ఒక ఊళ్ళో సోమయ్య, కామయ్య అని ఇద్దరు రైతులు పరిస్థితులను బట్టి స్నేహితులలాగా మసులుతూ ఉండేవారు. వారి ఇల్లు పొలాలు కూడా పక్కపక్కనే ఉండేవి. పనికి ఇద్దరూ కలిసి వెళ్ళి మళ్ళీ ఇళ్లకు కలిసి వచ్చేవారు. ఇలా జంటగా జీవించడమే వారిని స్నేహితులలాగా కనబడేట్టు చేసేది. నిజానికి వారి మనస్తత్వాలలో ఐకమత్యం లేదు. ఇద్దరూ జిత్తులు ఎత్తులు ఎరిగిన వారే. ఒకరినొకరు తమ స్వార్థానికి అనుగుణంగానూ మోసగించుకునేవారు. ఇద్దరూ ఒకే పంట వేసి ఒకరిని మించి ఒకరు పండించడానికి పోటీ పడేవారు. సోమయ్య పొలం కన్నా కామయ్య పొలం కాస్త పల్లంగా ఉండడం చేత సోమయ్య పొలానికి పెట్టిన నీరు కామయ్య పొలానికి అందుతుండేది. ముఖ్యంగా నీటి ఎద్దడి వచ్చినప్పుడు కామయ్య పొలానికి కావలసిన నీరు కూడా తన పొలం నుండే సోమయ్య అందించడం జరిగేది. ఇద్దరి మధ్య మాటా మాటా వచ్చేవి. కానీ సోమయ్య ఏమీ చేయలేకపోయేవాడు. రెండు పొలాల మధ్య ఉండే గట్టును సోమయ్య ఎంత కట్టుదిట్టం చేసినా ఏ ఎలుక కన్నం నుండో నీరు కామయ్య పొలానికి చేరనే చేరేది. గత్యంతరం లేక సోమయ్య ఏతం తోడుతూ ఉంటే కామయ్య ముసిముసి నవ్వులు నవ్వుకునేవాడు. క్రమంగా ఇద్దరి మధ్య మాటలు తగ్గాయి. ఎవరి పని వారు మౌనంగా చేసుకునేవారు. ఒకసారి ఇద్దరు మొక్కజొన్న వేశారు. పంట చేతికి వచ్చే సమయంలో ఇద్దరు తమ పొలాలలో మంచెలు వేసుకుని కాపలా కాయసాగారు. చలి రోజులు. ఒక రాత్రి మరీ చలిగా ఉన్నది. తమ పొలానికి కూడా కామయ్యే కాపలా కాసేటట్లు చేయాలని సోమయ్యకు అనిపించింది. వెంటనే అతను గడ్డితో ఒక మనిషి బొమ్మ చేసి దానికి తన చొక్కా దోవతి కట్టి మంచం మీద నిలబెట్టి కంబలి కప్పుకుని తిన్నగా ఇంటికి వెళ్ళి పడుకున్నాడు. ఇలా రోజు అతను రాత్రి అంతా తన మంచం మీద బొమ్మను నిలబెట్టి తెల్లవారుజామున దాన్ని దించేవాడు. అది బొమ్మ అని తెలియక సోమయ్యతో పోటీ పడుతున్నాననుకుని కామయ్య తెల్లవార్లు మెలుకుని రెండు పొలాలకు కాపలా కాస్తూ వచ్చాడు. కొద్ది రోజులు గడిచాక కామయ్య పెళ్ళాం సోమయ్య రాత్రిళ్ళు ఇంట్లో పడుకుంటున్న సంగతి కనిపెట్టి, సోమయ్య వెచ్చగా ఇంట్లో పడుకుంటున్నాడు, ఈ పొలం కాపలా పని నీకే పట్టినట్లున్నది అన్నది. కామయ్య తన పెళ్ళాం మాట నమ్మక, కలగంటున్నావా ఏం? తెల్లవార్లు నేను సోమయ్య ఒకరినొకరు చూసుకుంటూ కాపలా కాస్తున్నాం. వాడి మీద పోటీ పడే నేను అసలు ఇంటికే రావడం లేదు అన్నాడు. కానీ కామయ్యకు ఒక ఆలోచన తట్టింది. సోమయ్య ఎలాగూ తెల్లవార్లు నిలబడి కాపలా కాస్తూనే ఉన్నాడు గనుక తాను సోమయ్యకు తెలియకుండా ఇంటికి పోయి పడుకుంటేనే ఇలా అనుకుని కామయ్య పిల్లిలాగా మంచదిగి ఒక రాత్రి ఇంటికి వచ్చేశాడు. అయితే అతనికి సోమయ్య ఇంట్లో నుండి మొగగొంతు నవ్వడం వినిపించింది. అది సోమయ్య గొంతే. అతగాడు ప్రతిరోజు ఇంట్లోనే ఉంటున్నాడని నేను చెబితే నువ్వు నమ్మలేదు. ఇప్పుడైనా తెలిసిందా అన్నది కామయ్య భార్య. నీ మొహం! సోమయ్య మంచం మీద నిలిచి ఉండడం నేను వచ్చేటప్పుడు కళ్ళారా చూశాను. ఉండు, వాణ్ణి పిలుచుకు వస్తాను, ఈ వ్యవహారం అంతు తేలుస్తాను అంటూ కామయ్య పొలానికి పరిగెత్తుకుపోయి, ఒరే సోమయ్య, ఒక్కసారి ఇంటికి పోయి నీ ఇంట్లో ఏం జరుగుతున్నదో చూడు అని కేక పెట్టాడు. మంచం మీద గడ్డిబొమ్మ కదలలేదు. కామయ్య మంచ ఎక్కి గడ్డిబొమ్మను చూశాక తనను సోమయ్య ఇన్నాళ్ళు ఎలా ఉపయోగించుకుంటున్నది తెలిసిపోయింది. కామయ్యకు ఏడుపు వచ్చింది. తన భార్య నిజం చెప్పినా తాను తెలుసుకోలేదు. ఇప్పుడు ఇప్పుడు ఒకటే మార్గం. ఇన్నాళ్ళు సోమయ్య చేసిన పని తాను అంతకుముందు నుండే చేస్తున్నట్లు సోమయ్యను నమ్మించాలి. కామయ్య తాను కూడా ఒక గడ్డి బొమ్మను తయారు చేసి దానికి బట్టలు తొడిగి తన మంచం మీద నిలబెట్టి ఇంటికి వెళ్ళి పడుకున్నాడు. సోమయ్యలాగే తాను కూడా తెల్లవారే ముందు పొలానికి వెళ్ళి బొమ్మను దించేసేవాడు. పంట కోతకు వచ్చేదాకా రెండు పొలాలకు గడ్డి బొమ్మలే కాపలా కాశాయి. ఒకరోజు అర్ధరాత్రి వేళ దొంగలు వచ్చి రెండు మంచెల మీద కాపలా వాళ్ళున్నట్లు భ్రమపడి వాళ్ళు ఎప్పుడు నడుము వాల్చితే అప్పుడు పంట దోచుకుందామని నక్కి కూర్చున్నారు. కోళ్లు కూసే వేళ సోమయ్య కామయ్య వచ్చి మంచెల మీద ఎక్కి బొమ్మలను దించి వాటి స్థానంలో తాము నిలబడడం దొంగల కంటబడింది. అసలు సంగతి తెలిసింది గనక మర్నాడు రాత్రి దొంగలు వచ్చి రెండు పొలాల పంట నిశ్చింతగా కోసుకుని పోతూ పోతూ కామయ్య మంచం మీద బొమ్మను తెచ్చి సోమయ్య మంచం మీద ఉన్న బొమ్మకు ఎదురుగా పెట్టి రెండు బొమ్మల తలలలోనూ కర్రబెండు దూర్చి వాటికి నిప్పు అంటించి వెళ్ళిపోయారు. మరికొంతసేపటికి కామయ్య వస్తూనే తన బొమ్మ సోమయ్య మంచం మీద ఉండడం, రెండు బొమ్మలు చుట్టలు కాల్చుకుంటూ మాట్లాడుతున్నట్లు ఉండడము చూసి దడుచుకుని ఇంటికేసి పరిగెత్తసాగాడు. అతనికి దారిలో సోమయ్య ఎదురై, ఏమయ్యింది కామయ్య, దొంగలు పడ్డారా అని అడిగాడు. కామయ్య తాను చేసిన మోసం చెప్పేసి రెండు బొమ్మలు మాట్లాడుతూ మంచం మీద కనిపించిన మాట బయటపెట్టాడు. ఇద్దరూ అయోమయంలో పడి పొలానికి వచ్చి కళ్ళారా చూసి అదేదో దయ్యాల పనే అనుకున్నారు. వాళ్ళు చూస్తుండగానే రెండు బొమ్మలు ఒక్కసారిగా తగలబడసాగాయి. సోమయ్య కామయ్యలిద్దరూ ఒకరినొకరు వాటేసుకుని బావురుమన్నారు. మరికొంచెం సేపటికి తెల్లవారింది. పంటంతా దొంగల పాలైనట్లు తెలిసింది. మన అతి తెలివికి తగిన శాస్తే జరిగింది అన్నాడు సోమయ్య. ఇక ఎన్నడూ మనం ఒకరినొకరు మోసం చేసుకోవద్దు అన్నాడు కామయ్య.
ఇద్దరి మధ్య నిజమైన స్నేహమే ఉంటే రెండు పొలాలకు రోజు విడిచి రోజు ఒకరు కాపలా కాసి రెండో వాళ్ళు ఇంట్లో హాయిగా పడుకునే పని. పంట కూడా పరాయి వాళ్ల పాలు కాకపోను.
ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ కథ? బాగుంది కదూ? నచ్చిందా? అయితే లైక్ చేయండి. మీ బంధువులకు స్నేహితులకు ఈ కథలను షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. ఉంటాను మరి.